C M R Shravanam sale up to sixty one percent off.
నమస్కారం. మనతో పాటు dr Gurava Reddy గారు ఉన్నారు. Gurava Reddy గారు అంటే ప్రఖ్యాత ఆర్థోపెడిక్ సర్జను. అంతకు మించి అనేక రంగాలుగా అనేక రకాలుగా చాలామందికి ఆయన పరిచయము. ఒక మాటలో చెప్పాలంటే సెలబ్రిటీ స్టేటస్ సంపాదించుకున్న డాక్టరు dr Gurava Reddy గారు. వారితో కేవలం మెడిసిన్ గురించే మాట్లాడలేము, ఆయన సబ్జెక్టే మాట్లాడలేము, అనేక మాట్లాడాలి. అది ఇంకో సందర్భంలో మాట్లాడదాం. ప్రస్తుతం వారి సబ్జెక్ట్ అయిన ఆర్థోపెడిక్స్ పరిమితమై ఈ ఇంటర్వ్యూ చేసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
మీరు మామూలుగా ఎప్పుడు ఒక జోక్ వేస్తుంటారు, నాకు మోకాళ్ళలో మెదడు ఉందంటారు.
అవును,
ఎస్, అసలు ఎందుకు ఆ పదం వచ్చింది సార్?
మా నాన్న చిన్నప్పుడు తిట్టేవాడు నన్ను, నీ బుర్ర మోకాల్లో ఉందిరా అని. అది ఒక నానుడైపోయింది. తర్వాత చూసుకుంటే నేను నిజంగానే మోకాల్లో సెట్ అయిపోయాను. అందుకని మా నాన్నను గుర్తు చేసుకున్నట్టు ఉంటుంది, నా బుర్ర కెపాసిటీని గుర్తు చేసుకున్నట్టు ఉంటుందని అది ఆ జోకు వేసుకుంటూ ఉంటాను నా మీద నేను.
అంటే మామూలుగా అందరికీ మెదడులో తలలో మెదడు ఉంటుంది, మీకు మోకాళ్ళలో కూడా మెదడు ఉంటుందని అర్థం. రెండు మెదడులు ఉన్నట్లు లెక్క, అలా అనుకోవాలి.
అలా అనుకోవాలి.
కంపారిటివ్గా ఒకప్పుడుతో పోల్చుకుంటే ఇప్పుడు ఈ డాక్టర్ని కలవాలి, స్పెషలిస్ట్ని కలవాలి అనే ఒక అవేర్నెస్ పెరిగిందంటారా? ఇంకా పెరగాలంటారా?
పెరిగింది పెరిగి పెరిగింది పెరిగిందండి, చాలా పెరిగింది. ఎందుకంటే ఇప్పుడు పాత రోజుల్లో మహానుభావుడు రాత్రి పడుకున్నాడు పొద్దున్న లేవలేదని కొంతమంది మరణం గురించి చెప్పుకునేవాళ్ళు. వాళ్ళందరికీ హార్ట్ అటాక్లు వచ్చి నిద్రలో చనిపోయారు. సో ఇప్పుడు అర్ధరాత్రి అపరాత్రి అయినా సరే హార్ట్ అటాక్, చెస్ట్ పెయిన్ వస్తే అమ్మటే గంటలో డాక్టర్ దగ్గరికి వెళ్తాం, వాళ్ళు ఎమర్జెన్సీ స్టెంట్లు వేయటం, బతికించడం జరుగుతుంది. సో కాబట్టి అవేర్నెస్ బాగా పెరిగింది, ఇప్పుడు బాగా పెరిగింది. ఒక్కోసారి విశృంఖలంగా పెరిగింది నన్ను అడిగితే. ఎలా అంటే మామూలు జ్వరం వచ్చినా న్యూరాలజిస్ట్, తలనొప్పి వస్తే అంతకుముందు మామూలు డాక్టర్ దగ్గరికి వెళ్ళేవాడు, ఇప్పుడు న్యూరాలజిస్ట్ దగ్గర డైరెక్ట్గా, అంటే పేషెంటే డిసైడ్ చేస్తున్నాడు. ఇంటర్నెట్లో చదివేసి చెస్ట్ పెయిన్ వచ్చిందంటే కార్డియాలజిస్ట్కి, ఇంకేదైనా వచ్చిందంటే డైరెక్ట్గా న్యూరో సర్జన్ దగ్గరికి అట్లా వెళ్ళిపోతున్నాడు, స్పెషలిస్ట్ దగ్గరికి. అది పెద్దంత
ఇది కొంచెం ప్రమాదకరమైన ధోరణే కదా, ఇది కొంచెం ప్రమాదకరమైన ధోరణి.
ప్రమాదకరమైన ధోరణి, అనారోగ్యకరమైన ధోరణి.
అదే
కాకపోతే ఒకటి ఏంటంటే సొసైటీ ఎప్పుడు మారుతూ ఉంటుంది. ఇప్పుడు పాత రోజుల్లో general practitioner, M B B S doctor, family doctor ఉండేవాడు ప్రతి వాళ్ళకి.
అవును,
ఆయన ఫ్యామిలీ డాక్టర్ ఇంట్లో మనిషి, పెళ్లి సంబంధాలు కుదిర్చేవాడు, పిల్లలకు చదువులు ఏం చదవాలో చెప్పేవాడు, ఒక్కోసారి అప్పులు కావాలంటే డబ్బులు ఇచ్చేవాడు, అంత ఉండేవాడు ఫ్యామిలీ డాక్టర్ అంటే. ఆయన ఏది అడిగినా ఆయన ఆయన అడిగి చేసేవాడు, ఒక రకంగా ఒక పెద్దగా ఉండేవాడు. ఇప్పుడు అసలు
అంటే వాళ్ళు జెనెటిక్ నేచర్తో పాటు సైకాలజీ కూడా తెలిసిన వాడు.
ఇప్పుడు ఆ ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ పోయింది.
అవును,
ఇప్పుడు జనరల్ ప్రాక్టీషనర్స్ లేరు, ఎంబీబీఎస్ దాటితే ఎంబీబీఎస్తో పెడితే ఎవరికి ఇన్కమ్ లేదు. సో ప్రతి వాళ్ళు స్పెషలైజ్ చేయాలని ఇది. దాంతో పేషెంట్లకు కూడా ఈ ఎంబీబీఎస్ డాక్టర్ ఇంకేం తెలియదు అన్న ఒక పెద్ద విరుపు వచ్చింది. దాంతో ప్రతి వాళ్ళు స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళటం మొదలెట్టారు. సో which is not right.
ఒకప్పుడు ఏదైనా కానీ ఎంబీబీఎస్ డాక్టర్ సుప్రీంగా ఉండేవాడు, మ్యాక్సిమం ఆయన దగ్గరే నయమయ్యేది.
అవును, ఉండేవాడు. అవును,
ఏదైనా ఎప్పుడైనా వన్ చిన్న వేలు ఏదైనా ఆపరేషన్స్ గైనిక్ ఏదైనా ఉంటే సర్జరీస్ చేసేవాడు.
అంటే ఆయన రిఫర్ చేసేవాడు.
అవును,
అది ఒక దురదృష్టకరమైన వాతావరణం. హోప్ఫుల్లీ మళ్ళీ మొదటికి వస్తాం.
అంటే మీరు ఆర్థోపెడిక్ సర్జన్గా ఉన్నప్పటికీ బేసిక్గా మీరు ఎంబీబీఎస్ చదివిన తర్వాత స్పెషలైజేషన్కి వచ్చారు. తర్వాత మీరు ఒక మీ నాన్నగారు కానీ మీ వాతావరణం కానీ కొంచెం డిఫరెంట్గా ఆలోచించే తత్వం, కొంచెం ట్రెడిషనల్గా ఆలోచించే లక్షణం ఇంకా మీలో ఉంది కాబట్టి మళ్ళీ అటువంటి పాత పాతకాలపు వాతావరణము, ఆ సంప్రదాయం డాక్టర్స్లో and doctor and patient families మధ్య రావాలని మీరు బలంగా కోరుకుంటున్నారు.
నేను బలంగా కోరుకుంటున్నాను, విశ్వసిస్తున్నాను కూడా. ఎందుకంటే ఇప్పుడు స్పెషలైజేషన్స్ పెరిగి కార్పొరేట్ హాస్పిటల్స్ పెరిగిన తర్వాత ఒక రకమైన ఫార్మల్ అట్మాస్ఫియర్ వచ్చేసింది, ఆ పర్సనల్ అట్మాస్ఫియర్ పోయింది.
అదే
సో ఇప్పుడు ఒకరోజు పేషెంట్ హాస్పిటల్కి వస్తే అసలు ఏ డాక్టర్ చూస్తున్నాడో కూడా తెలియట్లేదు, అని పేరు కూడా చెప్పలేకపోతున్నారు.
అదే
ఈ వాతావరణంలో పేషెంట్లకి కానీ ఎవరికైనా ఆ వ్యక్తిగతమైన కనెక్షను, ఆ పర్సనల్ టచ్ కోసం ఉవ్విళ్ళూరుతారు. అది మెల్లగా వస్తుంది డెఫినెట్గా. మళ్ళీ పర్సనల్ టచ్, ఒక డాక్టర్ పేరు తెలుసుకొని ఉండటం, ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది, మళ్ళీ సైకిల్ రిపీట్ అవుతుంది, మళ్ళీ జనరల్ ప్రాక్టీషనర్స్కి మంచి ఇది ఉంటుందని నాకు గట్టి నమ్మకం.
అంటే స్టూడెంట్ టీచర్ రిలేషన్స్, గురు శిష్యుల సంబంధాలు పోయినట్టుగానే డాక్టర్కి రోగికి ఉన్న సంబంధాలు మొత్తం కూడా దెబ్బతిన్నాయి, మళ్ళీ రివైవ్ అవ్వాలి, బలంగా పోయి.
మళ్ళీ రివైవ్ అవ్వాలి సార్. మీరు చెప్పినట్టు నాశనం అయిపోయింది.
అదే అదే
నేను ఒకప్పుడు ఇంగ్లాండ్లో ఉన్నప్పుడు ఇంగ్లాండ్ నుంచి వెనక్కి వస్తుంటే ఒక కార్డియాలజిస్ట్ సీనియర్ డాక్టర్ గారిని అడిగా, సార్ నేను ఇట్లా ఇండియా వస్తున్నానంటే, Gurava Reddy నువ్వు బాగా ఆలోచించుకో, ఒకప్పుడు ఇండియాలో ఉన్న అద్భుతమైన విషయం ఏంటంటే డాక్టర్కి పేషెంట్కి మధ్య ఉన్న అనుబంధం, ఇప్పుడు అది లేదు, పోయింది. ఇప్పుడు పేషెంట్లు ప్రతి ఒళ్ళు డాక్టర్ని వాడు దొంగోడు రాబందు కింద చూస్తున్నారు. దానికి కారణాలు ఏమైనా కానీ ఆ ఇద్దరి మధ్యలో ఉన్న అనుబంధం, ఆ ఆత్మీయత, ఆ పర్సనల్ టచ్ పోయింది. కాబట్టి ఇండియాలో ఇక ప్రాక్టీస్ చేయడానికి ఏ రకమైన గ్లామరు, ఏ రకమైన ఇన్సెంటివ్ లేదు, కాబట్టి నువ్వు ఆలోచించుకో, రావద్దని చెప్పాడు.
అంటే వైద్యో నారాయణ హరి అన్నారు. అంటే దేవుణ్ణి నారాయణతో దేవుడితో సమానంగా డాక్టర్ని చూసేవాళ్ళు, వైద్యుడిని. అలాగే అపిచ్చువాడు వైద్యుడు లిస్టు కూడా చదివారు, అలాంటి ఊళ్ళో ఉండమన్నారు. ఇప్పుడు డాక్టర్ అనగానే మనిషి రక్తం మాంసాలు పిండి డబ్బు అనేదాన్ని పిండి ఒక మేనేటర్ లాగా ఒక భయానకమైన వాతావరణం ఏర్పడింది కదా.
అవునండి, చాలా దురదృష్టం, చాలా దురదృష్టకరం అది. అది దానికి కారణం ఏంటంటే డాక్టర్లు, పేషెంట్లు, ప్రెస్ అందరూ కలిపి.
అదే.
సో బట్ హోప్ఫుల్లీ మారుతుందని ఆశిస్తున్నాను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.